శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్యూర్ ప్రేయర్ ఛానల్ వీక్షక బాంధవులందరికీ సహా డాక్టర్ రాఘవేంద్ర మోక్షగుండం గురూజీ చేయును నమస్సుమాంజలు. హరి ఓం తత్సత్. ప్రియ వీక్షక ప్రభులారా, ఈ ఒక ఛానల్ ద్వారా మీ అందరికీ హైందవ ధర్మానికి సంబంధించిన అనేకానేక విషయాల్ని, అనేకానేక రహస్యాల్ని మీకు తెలియపరుస్తూ వస్తున్నాము. ఈ ఒక మార్గంలోనే ఈరోజు మమ్మల్ని చాలామంది అడిగిన ఒక విశేషమైన ఒక ప్రశ్న ఏంటంటే, మోక్షనారాయణ బలి, దీనికి సంబంధించిన ఒక క్రతు, దీనికి సంబంధించిన ఒక విషయాలు, ఈ ఒక పూజాక్రమాన్ని ఎలా జరిపించాలి, ఎందుకు జరిపించాలి, దీని వలన మాకు దొరికే ఒక శుభ ఫలితాలు ఏంటి, దీన్ని ఎవరెవరు చేయవచ్చు, ఈ అన్ని ప్రశ్నల్ని మీరు చాలా కాలంగా వందల కొద్ది ప్రేక్షకులు మాకు ఈమెయిల్ ద్వారా, వాట్సాప్ మెసేజ్ల ద్వారా మాకు పంపిస్తూ ఉన్నారు. వాటన్నిటికీ ఒక పరిసమాప్తంగా ఈరోజు మీ ముందుకు దీనికి సంబంధించిన శాస్త్రోక్తమైన విచారాల్ని తెలియ తెలియపరచడానికి ఈరోజు ఈ ప్రయత్నాన్ని మేము చేస్తున్నాము. సనాతన హైందవ ధర్మంలో మనకు ఉన్న ఒక దేవతా పరి పరంపరలో ప్రతి ఒక్క దేవతకు సహా, ప్రతి ఒక్క దేవుడికి సహా తనదైన ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ప్రతి ఒక్క దేవుడిని దేవుడి వలన మనము ఏది పొందొచ్చు, ఏది మనం కోరుకోవచ్చు అనే దాన్ని తెలపడానికే ఒక ప్రత్యేకమైన శ్లోకం ఉంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ శంకరాత్ జ్ఞానమిచ్చేత్ శ్రియమిచ్చేత్ హుతాశనాత్ మోక్షమిచ్చేత్ జనార్దనాత్ అని చెబుతారు. దీని అర్థం ఏంటంటే, ఆరోగ్యాన్ని ఎవరి నుంచి మనం కోరుకోవచ్చు అంటే సూర్యనారాయణ స్వరూపి అయిన భాస్కరుని వలన ఆరోగ్యాన్ని పొందవచ్చు అని. శంకరాత్ జ్ఞానమిచ్చేత్, మంచి జ్ఞానాన్ని ఎవరిస్తారు మనకు అంటే శంకరుడు, ఆ సాక్షాత్ పరమేశ్వరుడే మనకు జ్ఞానాన్ని ఇచ్చేవాడు. శ్రియమిచ్చేత్ హుతాశనాత్ అంటే శ్రియము అంటే సంపత్తు, ఆరో ఐశ్వర్యము, ఇవన్నీ ఎవరిస్తారు, దేని వలన మనకు కలుగుతుంది అంటే కలియుగంలో ఉన్న ప్రత్యక్ష దైవాలు ఒకటి సూర్యుడు, మరొకటి చంద్రుడు, మరొకటి యజ్ఞేశ్వరుడు. ఈ యజ్ఞేశ్వరుని ఆరాధన వలన మనకు అన్ని రకమైన అష్టైశ్వర్యాలు ఏమున్నాయో అవన్నీ సహా మాకు లభిస్తుంది అని శాస్త్రవాక్యం చెబుతుంది. అలాగే మోక్షాన్ని ఇచ్చేవారు ఎవరంటే జనార్దన స్వరూపి అయిన శ్రీమన్ మహావిష్ణు. మోక్షమిచ్చేత్ జనార్దనాత్ అని చెబుతారు. మోక్షము అంటే ఏంటి? శాల్వేషన్ అని ఇంగ్లీష్లో దీనికి ఒక మాట చెబుతారు. అలాగే కైవల్యము అని మరొక మాట ఉంది. జనన మరణాల ఒక చక్రం ఏదుందో ఈ చక్రం నుంచి సంపూర్ణంగా విడుగడ పొందడం ఏముందో ఈ ప్రక్రియనే మోక్షము అని చెబుతాము.
అంటే ఒక జీవాత్మ ఈ భూమి మీద జన్ జన్మించిన ప్రతి ఒక్క జీవ జీవాత్మునికి సహా తనదైన ఒక ప్రయాణం ఉంటుంది. ఆ జీవాత్ముని ఒక ప్రయాణానికి తన ఒక ట్రావెల్ ఏముంటుందో దీనికి పరమార్థము సార్థకత ఎప్పుడు దొరుకుతుందంటే ఈ జీవాత్మము సంపూర్ణంగా పరమాత్ముని లోపున విలీనమైనప్పుడే మనకు ఆ జీవాత్ముని యొక్క ప్రయాణానికి సార్థకత అని చెబుతారు. మనమందరం ఏం చెప్పాలంటే మనకు కావాల్సిన వాళ్ళు, పరిచయస్తులు, మిత్రులు, బంధుబాంధవులు ఎవరైనా మరణించారని మనకు తెలిసింటే తత్క్షణం మనం చేయాల్సిన మాట, ఒక చెప్పాల్సిన మాట ఏంటంటే చతుర్విధ ముక్తి ప్రాప్తిరస్తు అనే ఒక సంస్కృతంలో ఉన్న ఒక వాక్యాన్ని, చిన్న వాక్యం, చాలా పెద్దదేం కాదో కష్టం కాదు చెప్పడానికి, చతుర్విధ ముక్తి ప్రాప్తిరస్తు, చతుర్విధ మోక్ష ప్రాప్తిరస్తు అనే ఒక మాటని కన్వే చేయాలి. ఏంటి ఈ మాటకి ఉన్న ఒక అర్థం అంటే చతుర్విధ మోక్షము, నాలుగు రకాలైన ఒక మోక్షము ఒక జీవాత్మకి కలగాలి అని మనం ఆశిస్తున్నాం. ఇక్కడ ఏది ఆ నాలుగు రకాలైన ఒక మోక్షం అంటే మహావిష్ణోః సాలోక్య, మహావిష్ణోః సామీప్య, మహావిష్ణోః సారూప్య, మహావిష్ణోః సాయుజ్య అని చెబుతారు. ఇందాకే నేను చెప్పినట్టుగా మోక్షమిచ్చేత్ జనార్దన అని చెప్పారు శాస్త్రంలో. అంటే మోక్షాన్ని ఇచ్చేవాడు ఎవరంటే జనార్దన స్వరూపి అయిన వైకుంఠ నారాయణుడు అని. అలా ఉన్నప్పుడు ఆ మోక్షం ఎలా ఉంటుంది అంటే మహావిష్ణోః సాలోక్య, ఏ లోకంలో మహావిష్ణువు ఉన్నాడో ఆ లోకంలో ఈ జీవాత్ముడు కూడా ఉండడం అనేది మొదటో రకమైన మోక్షమై ఉంటుంది. మహావిష్ణోః సామీప్య, ఆ మహావిష్ణుకి దగ్గరగానే జీవాత్మ ఎప్పటికీ ఉండడం అనేది రెండో రకమైన మోక్షమై ఉంటుంది. మహావిష్ణోః సారూప్య, రెండు చేతులు రెండు కాళ్ళు కాకుండా నాలుగు చేతులతో చతుర్భుజుడుగా ఉండే ఒక శంఖచక్ర గదాపద్మలతో శోభిస్తూ ఎలా మహావిష్ణువు ఉంటాడో ఆ దివ్య తేజస్సుని తాను ధారణం చేసుకోవడం అనేది మూడో రకమైన ఒక మోక్షమని చెబుతుంటాము. మహావిష్ణోః సాయుజ్య, ఈ జీవాత్మ అనే ఒక చైతన్యము ఆ పరమాత్మ అనే ఒక పరమ చైతన్యంలో సంపూర్ణంగా విలీనమైపోయే ఒక ప్రక్రియ ఉంది. దీన్నే మహావిష్ణోః సాయుజ్య అని చిట్ట చివరి నాలుగో రకమైన సార్థకమైన ఒక మోక్షమని చెబుతుంటాం. ఇలాంటి మోక్షము ప్రతి ఒక్క వ్యక్తికు కలగాలి అని వాళ్ళు మరణించినప్పుడు, లేదంటే వాళ్ళకి పదో రోజు ధర్మోదకం వదిలేటప్పుడు కానీ, వైకుంఠ సమారాధన చేసేటప్పుడు కానీ వచ్చిన ప్రతి ఒక్క బంధు బాంధవులు సహా ఆశిస్తూ ఉంటారు. ఒక జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా ఒక వ్యక్తికి ఆయుః ప్రమాణం అనేది నూట ఇరవై సంవత్సరాలు అని చెబుతుంటారు. దీన్నే పరమాయస్సు అని చెబుతారు. అయితే ఇప్పటి ఇప్పుడుండే ఒక సందర్భంలో ఈ ఇప్పుడున్న ఒక సోషల్ కండిషన్స్లో ఇన్ని సంవత్సరాల వరకు జీవించిన వ్యక్తులు మనం చాలా అరుదుగా చూస్తూ ఉంటాము. వంద సంవత్సరాలు జీవించాడంటే అదే గొప్ప అని చెప్పుకునే రకంగా డెబ్భయో ఎనభయో తొంభై సంవత్సరాలు ఉన్నాడంటే అదే గొప్ప విషయంగా మనం చూస్తున్నాము. ఎవరినైనా మీకు ఎన్ని సంవత్సరాలు అండి అంటే డెబ్బై అయిందంటే అబ్బా డెబ్బై అయిపోయింది అప్పుడే అని అడుగుతూ ఉంటాం మనము. అంటే అదేదో పెద్ద విషయంలాగా మనకి ఎనభై తొంభై వంద క్రాస్ అవ్వడం కూడా సామాన్యమైన విషయం అనేది మనం గ్రహించలేకపోతున్నాము. డెబ్బైయే అరవయే ఎక్కువ అనే ఒక ప్రసంగానికి వస్తున్నాము. కానీ అయితే కొంతమందికి అరవై కానీ డెబ్బై కానీ సంవత్సరాలు బ్రతికినా కూడా ఒక మనిషి జీవితంలో ఉన్న అన్ని మజిలీల్ని సంపూర్ణంగా చూసుంటాడు. బాల్యము, యౌవనము, కౌమార్యము, మిడిల్ ఏజ్, మళ్ళీ ఇంకా వార్ధక్యము, ఇవన్నిటిని చూసుంటాడు. ఒక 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 రేంజ్కి, ఒక హంతానికి ఆ వ్యక్తికి, ఆ జీవాత్మునికి సంపూర్ణమైన ఒక సంతృప్తి అనేది ఉంటుందని చెప్పొచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే కొన్ని వ్యక్తులు అకాల మరణానికి చెందు చెందుతూ ఉంటారు. దుర్మరణానికి వాళ్ళు దుర్మరణం కలుగుతూ ఉంటుంది వాళ్లకు. ఎలా అంటే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరము, పద్దెనిమిది సంవత్సరాలు, ముప్పై రెండు సంవత్సరాలు, నలభై సంవత్సరము, ఈ ఒక మిడిల్ ఏజ్ కానీ యంగ్ ఏజ్లో కానీ ఉన్నప్పటికీ వీళ్ళకి దుర్మరణము, అకాల మరణము అనేది కలుగుతూ ఉంటుంది. జీవితంలో ఏదో చేయాలి, ఏదో సాధించాలి, ఇంకా ఏదేదో నేను గొప్పగా ఎదగాలి అనే కలలు కంటూ వెళుతూ ఉన్న ఒక సమయంలో ఇంకే అప్పటిదానే కొత్తగా ఒక జాబ్ వచ్చి ఉంటుంది, అప్పటిదానే కొత్తగా ఏదో ఒక పని చేపట్టుంటారు, ఒక కొత్త ఉద్యోగాన్ని పొందుంటారు, లేదంటే అప్పటిదానే పెళ్లి సెటిల్ అయి ఉంటుంది, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. ఇలాంటి ఒక హంతంలో ఒక వ్యక్తి మరణించాడంటే ఆ కుటుంబానికి అయ్యే ఒక ఆవేదన, ఆ కుటుంబం మీద పడే ఒక దెబ్బ చాలా, దాన్ని మనం మాటల్లో చెప్పలేనటువంటి ఒక చాలా గొప్ప కష్టమై ఉంటుంది. ఇది ఒక రకమైన కష్టమైతే మమ్మల్ని వదిలి వెళ్ళిన ఆ జీవాత్ముడికి కలిగే కష్టం మరొక రకమైన కష్టమై ఉంటుంది. ఇలా అర్ధంతరంగా తన జీవన ప్రయాణాన్ని సంపూర్ణం చే ఆగిపోయిన ఒక జీవాత్మలు ఏమవుతారంటే ప్రేతాత్మలుగా మారిపోతూ ఉంటారు. ఈ ప్రేతాత్మగా మారిన ఒక చైతన్యానికి, ఆ ఒక ఆత్మానికి ఎప్పటికీ సహా ఒక అసహన, అతృప్తి అనేది అలాగే మిగిలిపోయి ఉంటుంది. ఈ అతృప్తి ద్వారా ముందు ముందుకు వెళ్ళాల్సిన ఒక ప్రయాణం ఏది ఉంటుందో అది అక్కడికే ఆగిపోతుంటుంది. ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళలేరు, మళ్ళీ మానవ శరీరాన్ని పొందలేరు. ఇలా ఒక త్రిశంకు పరిస్థితిలో వాళ్ళు ఉండిపోతూ ఉంటారు. ఎప్పటి వరకు ఇలాంటి ఒక ప్రేతాత్ములకి ఒక శాంతి దొరకదో, ముక్తి కలగదో అప్పటి వరకు వాళ్ళ కుటుంబాల్లో శుభకార్యాలు జరగదు, పెళ్ళిళ్ళు కా సకాలంగా జరగదు, పిల్లలు ఒక ఎదుగుదల కరెక్ట్గా ఉండదు. అలాగే వాళ్ళ ఇళ్లల్లో చక్కగా ఏ ఏదొకటి సహా జరగదు. అంటే ఒక కూడిపెట్టిన ఒక ఐశ్వర్యం కానీ, ఒక సంపద కానీ క్రమేణా అవన్నీ సహా అపహరించుకుంటూ పోతూ ఉంటుంది. దారిద్ర్యం వచ్చే ఒక సాధ్యతలు ఉంటుంది. అలాగే రకరకాలైన కష్టాలు, రకరకాలైన ఒక తొందరలు వీటన్నిటిని సహా అనుభవిస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భాల్లో వాళ్ళకి ఒక ప్రశ్న వస్తుంది, ఇది ఇక్కడి దాకా చాలా బాగున్నాము, చాలా చాలా బాగా బ్రతికాము, ఉన్నట్టుండగా మాకు ఒక సంవత్సరము రెండు సంవత్సరాల లోపున ఇంతటి ఒక దుర్భరమైన పరిస్థితి ఎందుకు వచ్చింది అని ఒక ప్రశ్న వచ్చినప్పుడు సూక్తమైన దైవజ్ఞుల దగ్గర కానీ, జ్యోతిషుల దగ్గర కానీ, సిద్ధాంతుల దగ్గర కానీ వెళ్ళి దీనికి ఒక ప్రశ్న, ఒక పరిహారం కనుక్కునే ఒక ప్రయత్నాన్ని చేస్తారు. అప్పుడు వాళ్ళు సరైన దైవజ్ఞులు, సిద్ధాంతులు జాతక చక్రాన్ని చూసారంటే చెప్పే మాట ఏంటంటే, మీ వంశంలో ఎవరికో ప్రేతత్వము కలిగింది, వాళ్ళకి ముక్తి కలగలేకుండా ఉంది, వాళ్ళు అలాగే ఉండిపోయారు. ఈ వాళ్ళ ఒక ప్రేతత్వము నివారణ అవ్వాలంటే, వాళ్ళకి ముక్తి కలగాలంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే మోక్షనారాయణ బలి అనే ఒక పూజాక్రమాన్ని చేయించాలి మీరు అని చెబుతారు.
ఈ మోక్ష నారాయణ బలి అనే క్రమం ఏంటి, దీన్ని ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ముందుకు మనకు వచ్చే ఒక ప్రశ్నలు ఉంటుంది. శాస్త్రంలో చెప్పే ప్రకారంగా అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, హెవంతిక, పురీ, ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయకా అని చెప్పారు. ఈ ఏడు క్షేత్రాలు ఏమున్నాయో అయోధ్య, మధుర, మాయానగరి, కాశీనగరి, కాంచీనగరి, అవంతిక, పురీనగరి, అలాగే ద్వారవతి అంటే ద్వారకానగరి. ఈ నగరాల్లో కానీ, గోకర్ణంలో కానీ, రామేశ్వరంలో కానీ, ఇలాంటి విష్ణు క్షేత్రాల్లో కానీ ఒకసారి వెళ్ళి మోక్షనారాయణ బలి పూజని చేయించుకుని మీరు చక్కగా క్రమంగా చేసుకుని వచ్చారంటే ఖచ్చితంగా ఆ ప్రే ఎవరు అకాల మరణానికి గురై ఉంటారో వాళ్ళకి దా దాని ద్వారా వచ్చిన ఒక ప్రేతత్వం విముక్తి కలుగుతుంది. వాళ్ళకి మోక్షం దొరకడానికి ఖచ్చితంగా అన్ని రకమైన ఒక అనుకూలాలు సహా ఏర్పడతాయి. ఒకవేళ అక్కడ దాకా వెళ్ళలేము మనము, రకరకాల కష్టాలు ఉన్నాయి, ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది అయితే ఏదైనా ఒక నదీ తీరంలో, ఏదైనా ఒక దేవాలయంలో, విష్ణు సన్నిధానంలో కూడా ఈ ఒక కర్మాన్ని కానివచ్చు మీరు. ఇది చేయాలంటే దీనికి సంబంధించిన కొన్ని క్రమాలు ఉంటాయి. దీన్ని సూక్తమైన పురోహితులు, పండితులు మీకు ఈ దీనికి కావాల్సిన ఒక మార్గదర్శనాన్ని, గైడెన్స్ని ఇస్తూ ఉంటారు. మొట్టమొదటగా ఈ ఒక కర్తవ్యాన్ని చేయాల్సిన వ్యక్తి ఎవరుంటారో, కర్తృస్థానంలో ఉన్నవారో వీళ్ళు మడి స్నానం చేసి మడి కట్టుకుని ఆచార్యులు చెప్పినట్టుగా వాళ్ళు పద్మాసనంతో కూర్చొని దర్భని చేతికి పెట్టుకుని పవిత్రం పెట్టుకుని ప్రాణాయామం చేసి సంకల్పం చేయాలి. సంకల్పం చేసిన తర్వాత వాళ్ళు అక్కడ చెప్పిస్తారు ఆచార్యులు ఏంటంటే, అముక కుల ప్రతిబంధక అస్మత్ కుల మదీయ కుల అంటే నా ఒక వంశానికి సంబంధించిన ప్రతిబంధక ప్రేతత్వ నివారణార్థం, ప్రేతస్య ప్రేతత్వ నివారణార్థం మోక్ష ప్రాప్త్యర్థం అని చెబుతారు. అంటే నా వంశానికి, నా కులానికి ఏ ఒక ఆత్మ వలన ఒక ప్రతిబంధకము అంటే తొందరలు, కష్టాలు ఇవన్నీ లభించాయో, అడ్డంకులు లభించాయో ఆ ఒక ఆత్మానికి ప్రేతత్వం నివారణ కలగాలని, ఆ తర్వాత ఆ ఒక ఆత్మానికి మోక్షం ప్రాప్ మోక్షప్రాప్తి జరగాలని ఈ ఒక నారా మోక్షనారాయణ బలిని చేస్తున్నాను అని సంకల్పం చేస్తారు. ఈ మోక్షనారాయణ బలి ప్రక్రియలో ప్రముఖంగా ఉన్న ఐదు దేవతలు ఉంటారు. ఎవరంటే మొట్టమొదటి దర్భలో చేసిన ఒక కూర్చులో ఈ ప్రేతాన్ని ఆవాహన చేయాలి. తర్వాత బ్రహ్ముడు, విష్ణువు, శివుడు, అలాగే యముడు, ఈ నాలుగు దేవతలని ఆవాహన చేసి వాళ్ళకి సక్రమంగా పూజ పూజలన్నీ సహా జరిపించాలి. ఆ తర్వాత ఈ దర్భలో ఆవా ఆవహించిన ఒక ప్రేతం ఏముంటుందో ఈ ప్రేతాత్మనికి సంబంధించిన అన్ని పూజలు ఎలా మనం సాంవత్సరిక శ్రాద్ధంలో చేస్తామో అలాగే ఇక్కడ కూడాను అర్ఘ్యము, పాద్యము, గంధము ప్రతి ఒక్కటిని సహా సమర్పణం చేసి ఆ తర్వాత బ్రాహ్మణుల్ని కూర్చోపెట్టి వాళ్ళలో ఆవాహన చేయాలి. ఇక్కడ విశ్వేదేవ సూక్తము అనే ఒక విశేషమైన మంత్రాలు ఉంటాయి. ఈ మంత్రాల్ని పారాయణం చేయాలి. అభిశ్రవణ మంత్రము అనే మరొక చాలా విశేషమైన మంత్రాలు ఉంటాయి. ఈ మంత్రాలను కూడా పారాయణం చేయాలి.
ఇవన్నీ చేసిన తర్వాత అక్కడ మీరు పిలిచిన బ్రాహ్మణులు ఎవరుంటారో ఆ బ్రాహ్మణులకి మీరు ఆవాహన చేయాలి. విశ్వేదేవులని, పితృదేవతలని ఆవాహన చేసి వాళ్ళకి సక్రమంగా భోజన పర్యంతం ప్రతి ఒక్క క్రమాలు ఏమేమి చేయాలో అవన్నీ చేసిన తర్వాత తిలతర్పణము, పిండ ప్రదానము చేయాలి. పిండ ప్రదానం చేసిన తర్వాత ఈ ఒక ప్రేతాత్మని ఏ ఒక పిండంలో ఆవహించారో ఆ పిండాన్ని మిగతా వారిని ఎవరిని ఆవహించారో ఆ వాళ్ళ ఒక పిండాలతో సంయోజనం అనే ఒక ప్రక్రియని చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత దాన్ని నీళ్ల విసర్జన చేయాలి. ఇంతంతా చేసిన తర్వాత ఆ ఆత్మకి ప్రేతత్వం అనేది నివృత్తి అవుతుంది అని శాస్త్రం చెబుతుంది. అదైన తర్వాత చివరిలో ఆచార్యులు చెబుతారు, ఇతః పరం ప్రేత శబ్దం నాస్తి అని చెబుతారు. అంటే ఇక్కడి నుంచి తర ముందుకి ఈ వ్యక్తికి సంబంధించిన వరకు వీళ్ళని ప్రేతాత్మ అనే ఒక పదంతో సంబోధన చేయము, ఎందుకంటే వీళ్ళకి ప్రేతత్వము విముక్తి కలిగింది. ఇక్కడి నుంచి ముందుకి వీళ్ళు పితృదేవతలని సంబోధి సంబో వీళ్ళని సంబోధించాలి అని చెబుతారు. ఎప్పటికి వాళ్ళు పితృదేవత స్థానాన్ని పొందుతారో అప్పటికి వాళ్ళు శాపానుగ్రహ శక్తులు అవుతారు. అంటే శాపాన్ని ఇవ్వగలరు, అనుగ్రహాన్ని సహా ఇవ్వగలరు. ఆ పితృదేవతలకు సంబంధించినట్టుగా ప్రతి సంవత్సరిక శ్రాద్ధాల్ని మనము చక్కగా ఆయా తిథుల్లో రోజే చేశామంటే ఖచ్చితంగా వాళ్ళ ఒక అనుగ్రహం వలన ఆ కుటుంబంలో అన్ని రకమైన శుభకార్యాలు చాలా బాగా చక్కగా జరుగుతుంటాయి. ఎటువంటి అడ్డంకులు, ఎటువంటి ఒక ప్రతిబంధకాలు, ఎటువంటి నెగిటివ్ హ్యాపెనింగ్స్ ఏవి ఉండదు. ఎప్పటి వరకు ప్రేతత్వం అనేది విముక్తి కలగదో అప్పటి వరకు ఆ కుటుంబానికి ఒక ఎదుగుదల అనేది ఉండదు. అందుకనే ఎవరికి ఇలాంటి ఒక ప్రేత బాధలు ఉన్నాయో, ఎవరింట్లో ఇలాంటి ఒక అకాల మరణాలు, దుర్మరణాలు జరిగాయో వాళ్ళందరూ తప్పనిసరిగా ఈ మోక్షనారాయణ బలిని సక్రమంగా చేయించుకోవాలి. మీ యొక్క పద్ధతి ఏముంటుందో దాని ప్రకారంగానే దీన్ని చేసుకోవాలి. ఒక్కసారి చేస్తే చాలు, జీవితంలో మళ్ళీ మళ్ళీ చేయనక్కర్లేదు. ఒకసారి మీరు చక్కగా చేశారంటే ఖచ్చితంగా ఈ అన్ని ఒక ప్రాబ్లమ్స్ నుంచి, దీనివల్ల మీకు కలిగిన అన్ని ఒక కష్టాల నుంచి మీరు విడుదలవుతుంది. మీ ఇళ్ళల్లో ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ముందుకు ప్రతి ఒక్కరు సహా శతాయుషులు, దీర్ఘాయుషులు అవుతారు. నారాయణ ఒక అనుగ్రహము మీకు అందరికీ ప్రాప్తిస్తుంది. ఇన్ ఇంకన్ని మరిన్ని విశేషమైన విషయాల్ని ముందుకు మేము తెచ్చే ఇంకన్ని దృశ్యావళిలో మీతో పంచుకుంటుంటాము. ప్యూర్ ప్రేయర్ ఫేస్బుక్ పేజ్ ఏదుందో, యూట్యూబ్ ఛానల్ ఏదుందో నిరంతరంగా వీక్షిస్తూ ఉండండి. భద్రం కళ్యాణం మంగళం శివం శుభం శోభనం. హరి ఓం స్వస్తి.